గురుగారు నమస్కారం.
నమస్కారం అండి.
గురుగారు ఎలా ఉన్నారు?
బాగానే ఉన్నాం.
ముందు మనం మాట్లాడుకున్న టాపిక్స్ అన్నీ కూడా అసలు ఇలా వెళ్ళిపోతున్నాయి గురుగారు. అండ్ మీ మీద మీమ్స్ కూడా స్టార్ట్ అయినాయి, చూసారా?
చూశాను, మీరు పెట్టారా?
ఓకే గురుగారు, ఈ మనం ఇప్పటి వరకు కొన్ని డిఫరెంట్ డిఫరెంట్ టాపిక్స్ చాలా మాట్లాడుకున్నాం. మెయిన్ ప్రతి ఒక్కళ్ళకి కావాల్సింది ఇంటి vastu గురించి చాలా పర్టికులర్గా ఉంటారు. జాతకాలు నమ్మే వాళ్ళైనా సరే, జాతకాలు నమ్మని వాళ్ళైనా సరే. సో vastu గురించి ఈరోజు మనం మాట్లాడుకుందాం గురుగారు. అసలు ఇంటి vastu అనేది అసలు ఎలా చూడాలి?
ఇప్పుడు అందరు ఏం చేస్తారు అంటే vastu అంటే మామూలుగా అక్కడిక్కడ బుక్కులు చదివి లేకపోతే ఎవరని చెప్పింది నేను నాలుగు గోడలు కట్టేసి ఈశాన్యం పల్లం ఉండాలి, నైరుతి హైట్ ఉండాలి, దక్షిణం తక్కువ ప్లేస్ వదలాలి, నార్త్ ఎక్కువ ప్లేస్ వదలాలి, ఇట్లా ఆలోచన చేసి ఏదో వాళ్ళకి తెలిసిన కాడికి vastu చూసుకొని ఉంటారు. అసలు vastu అంటే ఇది కాదు, మనం ఉంటున్న జాగా అంటే ఎక్కడైతే మనం నివసిస్తామో ఆ ప్లేసు బాగుందా లేదా చూసుకోవాలి ఫస్ట్. మామూలుగా ఇప్పుడు vastu అంటే కూడా ఏంటంటే మనం కట్టుకున్న ఇల్లుకు స్లాబులు లెక్క చూడాలి, గోడలు కాదు.
ఓకే.
సూర్యరశ్మి ఎక్కడైతే ప్రసారణ పడదో, సూర్యరశ్మి ప్యాక్ అవుతుందో, అంటే నీడ అంటే వెలుతురు పడకుండా ఎక్కడైతే మనం స్లాబ్ వేస్తామో ఆ స్లాబును vastu చూసుకోవాలి. స్లాబుకు అంటే కౌంటింగ్ దాన్ని చూసుకోవాలి. అందరూ ఏం చేస్తారంటే మామూలుగా గోడలు కట్టేసి గోడలను చూసుకొని గోడలకు డోర్లు పెట్టేసి ఈ ఈశాన్యాలకు డోర్ పెట్టేసి బాగుందిలే అనుకొని మంచిగుందని ఇలా చూసుకుంటారు. ఇది కాదు vastu. vastu అంటే ఏంటంటే ఇంతకుముందు మనం పూర్వీకులు vastu పరంగా అలా తెలిసిన కాడ నివసించి ఆరోగ్యంగా ఉండేవాళ్ళు. మనం ఇప్పుడు అన్నీ తెలిసి అతి vastu ఎక్కువైపోయి అనారోగ్యాలతో బాధపడుతున్నారు. vastu చూడాలంటే ఫస్ట్ ఏం చేయాలంటే ఇంతకుముందు మన పూర్వీకులు చూసేది ఎట్లా చూస్తారంటే, ఎవరైనా ఇల్లు కట్టుకోవాలనుకుంటే పశువులు ఉంటుండే అప్పుడు బాగా, ఆవులు అంటే చిలకావులు అంటాము ఇప్పుడు, చిలకావులు అంటాం. అప్పుడేమో అన్నీ ఒకటే ఆవులు ఉండే, ఇప్పుడు సంకరజాతి వచ్చినాయి కాబట్టి చిలకావులు అనాలి. ఈ ఆవులను వదిలేస్తే అవి ఏదో ఒక ప్లేస్లో పోయి రాత్రి కూడా నిద్రపోతాయి. ఆ ఆవులు ఎక్కడ ఉందంటే పాజిటివ్ పవర్ ఉన్న ప్లేస్లో నిద్రపోతాయి, మిగతా జాగాల పండుకోవాయి. మనం వదిలేయాలి, కట్టేయకూడదు. వదిలేసే నిద్రపోయిన దగ్గర పాజిటివ్ పవర్ ఉన్న దగ్గరనే ఉంటాయి.
అంటే ఆ ఎక్కడైతే నిద్రపోతుందో ఆ ప్లేస్లో.
ఆ ప్లేసు నివాసానికి యోగ్యమైంది. ఆవు నివసించని ఏరియాలో మనం ఉండకూడదు. అయితే ఇప్పుడు అక్కడ వాళ్ళు ఇండ్లు కట్టుకొని గుడిసెలు వేసుకొని ఉంటారు. అంటే పూర్వం ఒక 100 సంవత్సరాల క్రితం, అంటే మా తాత అనుకోండి, ఆ పీరియడ్లో వాళ్ళు అక్కడక్కడ అడవిలలో కానీ ఊర్లలో కానీ దూర దూరం ఇల్లు కట్టుకుంటూ ఉంటారు. ఇప్పుడు జనాభా ఎక్కువైపోయింది, అందరం ఏం చేస్తున్నాము, అందరికీ ఇల్లు కావాలి ఉండడానికి కాబట్టి జాగా లేకుండా అయింది. అయితే అందరూ ఏం చేస్తున్నారంటే ఎక్కడ ప్లేస్ దొరికితే రాత్రి రాత్రి బొందలు ఉన్నా సరే కూలగొట్టేసి ఆక్యుపై చేసేసి ఇల్లు కట్టేస్తారు తెల్లారే వరకు. అంటే అది ఎట్లా ఉంది అనవసరం, జాగా ఉందా లేదా, మన ప్లేస్ ఆక్యుపై చేసినామా లేదా, ప్లేస్ కొన్నామా లేదా, తక్కువ రేటుకి వచ్చిందా లేదా, విత్ ఇన్ షెల్టర్ కూడా ఇల్లు కడుతున్నారు. వర్షాకాలం వస్తే నీళ్ళలో ఉంటున్నారు.
అవును.
ఇది విచిత్రం అన్నట్టు ఇప్పుడు జనాలు అది. అయితే ఇది మనం ఇల్లు కట్టుకోవాలంటే ఫస్ట్ ఏం చేయాలంటే ఉన్న ప్లేస్ పాజిటివ్ పవర్ ఉందా లేదా. మన పూర్వీకులేమో ఆవులను వదిలేసేది, వాళ్ళకి టెక్నాలజీ తెలియదు, వాళ్ళకి ఒకటే గుర్తు, ఆవు ఎక్కడ అనుకుంటే అక్కడ మనం కూడా ఉండాలనే ఒక కాన్సెప్ట్ తోటి ఉండేవాళ్ళు. అయితే ఆడ వాళ్ళు గుడి చేసుకుంటూరి, నివసిస్తూరి. అప్పుడేముంది, ఈ గోడలు ఇవన్నీ మామూలుగా తడకలతో కట్టుకుంటూరి, మామూలుగా మిద్దెలు వేసుకుంటూరి ఉంటూరి. ఇప్పుడు మనం ఏం చేస్తున్నాం, డాబాలు కట్టుకొని స్లాబ్ వేసుకొని మంచిగా వైఫై లైఫ్కు అన్ని రకాల సౌకర్యాలు వచ్చినాయి. అదే డబ్బు కూడా బాగా అయింది. అప్పుడు వాళ్ళకి డబ్బు లేకుంటే మామూలుగా ఉంటారు. ఇప్పుడు కూడా మనం చెంచోళ్ళని చూడవచ్చు, అడవిలాలు ఉంటారు, అంటే అడవిలాలు ఉంటారు వాళ్ళు, హాయిగా ఉంటారు, వాళ్ళకి ఏ అనారోగ్య సమస్యలు లేవు.
అవును.
అంటే వాళ్ళు పాజిటివ్ ప్లేస్ ఉన్న ప్లేస్లో ఉంటారు. అయితే దీనికి మెయిన్ కారణం ఏంటంటే మన నాకు తెలిసిన కాడికి మా తల్లిదండ్రులకి అప్పుడు నేను చూసింది కూడా ఏంటంటే, అప్పుడు మీరు అందరు చూడవచ్చు, ఒక 50 సంవత్సరాల క్రితం అందరు ఇండ్ల ముందు సాంబి చల్లేవారు, ఇండ్ల లోపల అలుకుతూరి ఊర్లలో విలేజ్లలో. అప్పుడు ఈ టౌన్లు కూడా పెద్దగా లేదు, ఇది కూడా టౌన్ లేకుండా అప్పుడు హైదరాబాద్ ఇంత డెవలప్ లేదు, టౌన్ లేదు, ఇవేవి లేవు. అయితే మనం ఏంటంటే పాజిటివ్ పవర్ ఉన్న ప్లేసుల్ని నిద్రపోవాలి, అక్కడ ఉంటేనే ఆరోగ్యంగా ఉంటాం. అయితే ఈ పాజిటివ్ లేకుండా నెగిటివ్ రేస్లు ఉంటే ఎందుకు ఉంటే ఏమవుతుందంటే అనారోగ్య సమస్యలు వస్తాయి. ఎవరైతే నెగిటివ్ రేస్లో ఉన్న వాళ్ళు ఇల్లు కట్టుకొని ఉంటామో అక్కడ క్యాన్సర్ గ్యారంటీ వస్తుంది. ఇప్పుడు ప్రతి ఒక్కరు ఇట్లా క్యాన్సర్ వస్తుంది, మాకు వచ్చింది, మా తాతకు వచ్చింది, మా తాతకు వచ్చింది, నాకు వచ్చింది అంటారు క్యాన్సర్. అంటే మనం ఉంటున్న ఇల్లు మంచిది కాక, రోగం కాదు, తిన్న తిండి కాదు. డాక్టర్లు తెలియక మీరు ఫుడ్ బాగా తింటారు అంటే డాక్టర్ కూడా క్యాన్సర్ వస్తుంది, ఆయన ఫుడ్ తినడానికి. అయితే దీనికి కారణం ఏంటంటే మనం ఉంటున్న ప్లేస్ బాగాలేక. మనం ఇప్పుడు ప్లేస్ చూసుకోవాలంటే ఏం చేయాలంటే చతురస్రాకారం కానీ దీర్ఘ చతురస్రాకారం కానీ చేసుకొని అసలు అది పవర్ ఉందా లేదా ఫస్ట్ చెక్ చేసుకోవాలి. అంటే దాంట్లో పాజిటివ్ పవర్ ఉందా, నెగిటివ్ పవర్ ఉందా. ఇప్పుడు ఏమవుతుందంటే పాజిటివ్ పవర్ నెగిటివ్ ఎట్లా తెలుస్తుంది అంటే, ఇప్పుడు భూమి లోపల వాటర్ లైన్స్ వెళ్తుంటాయి. అంటే మనం ఇప్పుడు డ్యామ్ల కాడ చూసుకోవచ్చు, నాగార్జున సాగరము, శ్రీశైలం ఇవి చూస్తే ఏమైందంటే వాటర్ వదిలేస్తే కరెంట్ ఉత్పత్తి అవుతుంటుంది. అలానే భూమి లోపల ఈస్ట్ నార్త్ వెస్ట్ ఇట్లా వాటర్ లైన్స్ పరిగెడుతుంటాయి. అంటే కింద మన శరీరానికి నరాలు ఎట్లా ఉంటాయో భూమి లోపల కాలువలు ఉంటాయి. ఆ కాలువల ద్వారా నీళ్ళు పోతుంటాయి, అదే ఆ ఫోర్స్గా పోతుంటాయి. ఎప్పుడు అవి ఫోర్స్గా పోతూనే ఉంటాయి నీళ్ళు. పోయినప్పుడు అయితే అల్ట్రా ఇది కరెంట్ జనరేట్ అవుతుంది. ఆ జనరేట్ అయిన కరెంటు మనకు తెలియదు. తెలియకుండా మనం ఏం చేస్తామంటే ఆ లైన్ వాటర్ లైన్ ఉన్న ప్లేస్ పైన మనం చూడడానికి నేల బాగానే ఉంటుంది, అంతా బాగానే ఉంటుంది, వైఫై ఉంటుంది, మంచి కాస్ట్లీ ఏరియాలో తీసుకుంటాం జాగా, ఇల్లు కట్టుకుంటాం. అయితే అసలు ఆ లైన్స్ ఉంటే ఏమవుతుందంటే అల్ట్రావైలెట్ కిరణాలు రిలీజ్ అవుతాయి, అంటే నెగిటివ్ రేస్ రిలీజ్ అవుతాయి. ఆ నెగిటివ్ రేస్ రిలీజ్ అయితే ఏమవుతుందంటే అనారోగ్య సమస్యలు వస్తాయి. అసలు ఫస్ట్ ఆ జాగా బాగుందా లేదా దాని ముందు ఈ లైన్స్ ఉన్నాయా లేవా చూసుకోవాలన్నట్టు.
అలానే బ్లాక్ స్టోన్, వాటర్ లైన్సే కాకుండా భూమి లోపల బ్లాక్ స్టోన్ ఉంటుంది. ఆ బ్లాక్ స్టోన్ కూడా అల్ట్రావైలెట్ కిరణాలను రిలీజ్ చేస్తుంది. దానిపైన వండుకుంటే కూడా క్యాన్సర్ వస్తుంది. అయితే దానికి మేము ఏం చేస్తామంటే ఇది స్కానర్ ఉంది, స్కానర్తో చెక్ చేసి ఆ ప్లేస్ మంచిదా కాదా, పాజిటివ్ పవర్ ఉందా నెగిటివ్ పవర్ ఉందా తెలుస్తుంది. అయితే మామూలుగా మనం ఏం చేయాలంటే ఇల్లు కట్టుకుంటే మామూలుగా డాబాలు కాకుండా ఇంతకుముందు మన పూర్వీకులు వారానికి ఒకసారి ఆవు పేడ తీసుకొని ఇల్లంతా అలికేవాళ్ళు. అప్పుడు ఈ బండలు, ఈ వైఫై లైఫ్ ఇది లేదు. మంచిగా వీక్లీ 2 టైమ్స్ ఇంటి లోపల మొత్తం పేడతో అలికేవాళ్ళు. ఇంటి ముందర కల్లాపి చల్లేవాళ్ళు ఎవ్రీ ఫ్రైడే. అయితే అది ఏం చేస్తుందంటే 3 days 4 days ఈ నెగిటివ్ రేస్ని బ్లాక్ చేస్తుంది. వాళ్ళు నెగిటివ్ రేస్లు ఉన్నా కానీ ఈ ఆవు పేడతోటి లోపల అలికేసి ఈ బయట సామి చల్లితే అల్ట్రావైలెట్ కిరణాలను రిలీజ్ కానియదు, అంటే నెగిటివ్ రేస్ని బయటికి రానియదు, క్లోజ్ చేస్తుంది. అయితే వాళ్ళు 120 సంవత్సరాలు బతికారు ఏ రోగాలు లేకుండా. ఎందుకంటే వాళ్ళు ఇది చేసుకుంటారు 3 రోజులు కొన్నాడు, వారానికి కొన్నాడు, కాబట్టి వాళ్ళు ఆరోగ్యంగా ఉన్నారు. ఇప్పుడు మనం ఏం చేస్తున్నాం, టౌన్లోకి వచ్చినాం, మంచిగా వాస్తు చూపించుకుంటాం, గోడలు కట్టేస్తాం, మంచి బండలు వేస్తాం, అన్నీ వేస్తాం. ఈ అల్ట్రావైలెట్ కిరణాలు కానీ నెగిటివ్ రేస్ ఉన్నాయి కానీ చూసుకోకుండా ఏం చేస్తున్నామంటే ఉండిపోతున్నాము. అందరికీ ఇప్పుడు ప్రతి ఒక్కరికి అనేక రకాలైన అనారోగ్య సమస్యలు వస్తున్నాయి. ఎట్లా అంటే ఇప్పుడు పక్షవాతం వస్తుంది, క్యాన్సర్ మెయిన్ కారణము ఇల్లు బాగాలేకపోతే క్యాన్సర్.
క్వశ్చన్.